ఓటర్ అధికార్ యాత్ర వర్కౌట్ కాలేదు. రాహుల్ పేల్చిన హైడ్రోజన్ బాంబ్ సౌండింగ్కే తప్ప రిజల్ట్ ఇవ్వలేదు. ఫలితంగా బీహార్ గడ్డపై మహాగఠబంధన్ ఘోర పరాజయాన్ని మూటగట్టుకోక తప్పలేదు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి దారుణంగా ఓటమి పాలైందా కూటమి. ఈ ఘోర ఓటమికి కారణం నితీష్, మోడీ మ్యాజిక్ మాత్రమే కాదు, స్వీయ తప్పిదాలు కూడా. ఓవర్ కాన్ఫిడెన్స్తో తీసుకున్న నిర్ణయాలే మహాగఠబంధన్ను ముంచేశాయనే విశ్లేషణలు జరుగుతున్నాయి. ఇంతకు బీహార్ గడ్డపై ఎన్జీబీ ఎక్కడ ఫెయిల్ అయింది? కాంగ్రెస్తో కలిసి నడవడమే తేజస్వీ యాదవ్ చేసిన అతిపెద్ద తప్పిదమా? రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్ర, ఓట్ చోరీ అస్త్రాలు ఎందుకు బెడిసికొట్టాయి? Watch this.
Bihar గడ్డపై బొక్కబోర్లా పడిన మహాగఠబంధన్ కూటమి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను మించి ఎంజీబీ ఘోర ఓటమి. బీహార్లో రాహుల్ వ్యూహాలు ఎక్కడ ఫెయిలయ్యాయి? రెండు దశాబ్దాలుగా అధికారంలో ఉన్న పార్టీగా జేడీయూపై తీవ్ర వ్యతిరేకత. పైగా విపక్ష పార్టీలన్నీ మహాగఠబంధన్ పేరిట ఏకమయ్యాయి. ఓట్ అధికార్ యాత్ర, హైడ్రోజన్ బాంబాస్త్రాలతో రాహుల్ మరింత హీటు పుట్టించారు. ఇంకేముంది, బీహార్ గడ్డపై విజయం ఖాయమనే విపక్ష కూటమి డిసైడ్ అయిపోయింది. కానీ ఆ అంచనాలు తప్పే. ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేయలేనంత ఘోరాతి ఘోరంగా ఓటమి పాలైంది మహాగఠబంధన్ కూటమి. బీహారీలో మళ్లీ ఎన్డీఏ కూటమికే జై కొట్టారు. సీన్ కట్ చేస్తే ఎప్పట్లానే ఓట్ చోరీ విమర్శలు అందుకున్నారు హస్తం లీడర్లు. నిజానికి ఆ విమర్శలే బీహార్లో మహాగఠబంధన్ను ఓడించాయంటారు రాజకీయ విశ్లేషకులు. మహాగఠబంధన్ ఆత్మపరిశీలన చేసుకోవాలని Congress senior most leader Shashi Tharoor వ్యాఖ్యానించడానికి రీజన్ కూడా అదే. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో నూట పద్నాలుగు స్థానాల్లో గెలుపొందిన ప్రతిపక్ష కూటమి ఈసారి అందులో సగం కూడా దక్కించుకోలేకపోయిందంటేనే బీహార్ ప్రజలు ఏ రేంజ్లో వన్ సైడ్ తీర్పిచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఇందుకు ఎన్డీఏ, నితీష్ మ్యాజిక్తో పాటు స్వీయ తప్పిదాలు కూడా ఉన్నాయి. అన్నింటికి మించి దశాబ్దాలుగా వెంటాడుతున్న జంగల్ రాజు ముద్ర కూడా ఉంది. తేజస్వి తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ పాలనా కాలాన్ని రాజకీయ ప్రత్యర్థులు జంగల్ రాజుగా పిలుస్తారు. అందుకారణం లాలూ హయాంలో బీహార్లో పరిస్థితులే. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించడం, వర్గపోరు, హత్యలు, హింసాత్మక ఘటనలతో బీహార్ వణికిపోయింది. ఈ ఎన్నికల్లో ఇదే అంశాన్ని ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా పదే పదే ప్రస్తావించారు. మహాగఠబంధన్ పవర్లోకి వస్తే మళ్లీ అదే రిపీట్ అవుతుందని హెచ్చరించారు. దీనికి తోడు తేజస్వి సోదరుడు తేజ్ ప్రతాప్ యాదవ్ జేజేడీ పేరుతో కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. ఈ పార్టీ కూడా కొన్ని ఓట్లు చీల్చింది.
నిజానికి తేజస్వి ఆశలు ఆశయాలకు జేడీయూ నేత నితీష్ ఎప్పటికప్పుడు చెక్ పెడుతూ వస్తున్నారు. మధ్యలో కొంతకాలం జీతన్ రామ్ మాంఝీ సీఎంగా ఉన్నప్పటికీ రెండు వేల ఐదు నుంచి నితీషే సీఎంగా కొనసాగుతున్నారు. నితీష్ పాలనలో శాంతి భద్రతలు మెరుగుపడ్డాయి. కొంతకాలం ఎన్డీఏ నుంచి వైదొలిగినా మళ్లీ కూటమిలోనే చేరారు. ఈ వ్యవహారంలో ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత రాలేదు. అభివృద్ధిలోనూ ముందంజలో ఉండడంతో బీహార్ ప్రజలు మళ్లీ నితీష్ కుమార్ వైపే మొగ్గు చూపారు. రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థానాలు బీజేపీకి రాలేదు. దీంతో ఎన్డీఏలోని కీలక పక్షాలైన జేడీయూ కింగ్ మేకర్గా మారింది. కేంద్రం సైతం తన బడ్జెట్లో బీహార్కు అధిక ప్రాధాన్యం ఇస్తోంది. నిధులు, పెట్టుబడులు పెరగడంతో సామాజిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రారంభమయ్యాయి. అన్నింటికి మించి ఈబీసీలు విపక్ష కూటమికి షాక్ ఇచ్చారు. ఆర్జేడీకి సంప్రదాయక ఓటర్లైన యాదవ్, ముస్లింలు ఉన్న మరో అత్యంత కీలక వర్గమైన ఈబీసీలు నితీష్తోనే ఉన్నారు. కుర్మీ, కొయిరీ, కుష్వాహా తదితర వర్గాలు సమీకృతమై ఎన్డీఏకు ఓటేశాయి. మరోవైపు కాంగ్రెస్తో పొత్తు తేజస్వి కొంప ముంచిందనేవారు ఉన్నారు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా పెద్దగా లాభించలేదు. కాంగ్రెస్కు గతంలో అగ్రవర్ణాల మద్దతు ఉండేది. అయితే ఈ వర్గాల ఓటర్లు బీజేపీ వైపు మళ్లారు. దీంతో కాంగ్రెస్కు ఓటమి తప్పలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ తనకు కేటాయించిన సీట్లలో పెద్దగా ప్రభావాన్ని చూపలేకపోయింది. ఈసారి ఎన్నికల్లోనూ అదే రిజల్ట్ రిపీట్ అయింది. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై నుంచి బీహార్లో హస్తం పార్టీ పట్టు కోల్పోయింది. అందుకే ఓట్ అధికార్ యాత్ర, హైడ్రోజన్ బాంబు అంటూ రాహుల్ గాంధీ చేసిన హడావిడిని ఎవ్వరూ లెక్క చేయలేదు. లెక్క చేసుంటే ఆ పార్టీకి మరింత తక్కువ సీట్లు వచ్చి ఉండేవి కావు. ఇదిలా ఉంటే చిన్న పార్టీలు కూడా విపక్ష కూటమికి షాక్ ఇచ్చాయి. బీజేపీ ఏ పార్టీని విస్మరించలేదు. లోక్ జనశక్తి పార్టీ, హిందుస్థానీ అవాం మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చాల ప్రభావంతో ఈ వర్గాలకు చెందిన ఓట్లు ఎన్డీఏ కూటమికి వెళ్లాయి. మహాగఠబంధన్లోని పార్టీలకు పెద్దగా ఆదరణ లభించలేదు. గెలుపుపై ధీమాతో తేజస్వీ యాదవ్ తన కూటమిలోని పార్టీలను పెద్దగా పట్టించుకోలేదు. కూటమిలోని ఇతర పార్టీలను సంప్రదించకుండానే ఏకపక్ష ధోరణిలో తేజస్వి ప్రమాణం పేరుతో పెద్ద ఎత్తున హామీలను గుప్పించారు. వాటి అమలుకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయన్న ప్రత్యర్థుల ప్రశ్నలను పట్టించుకోలేదు. ప్రతి ఇంటికి ఉద్యోగం అన్న హామీ ప్రతి ఇంట్లోనూ చర్చకు దారితీసిందని చెప్పొచ్చు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలోనూ ప్రతి ఇంటికో ఉద్యోగం లేదు. దీంతో ఈ హామీ రివర్స్ అయింది, తీవ్రంగా బెడిసికొట్టింది. వాస్తవానికి నితీష్ కుమార్ హయాంలో మహిళా సాధికారతకు ప్రాధాన్యమిచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు సీఎం మహిళా రోజ్గార్ పథకం కింద దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది మహిళలకు వారి ఖాతాల్లో పదివేలు చొప్పున జమ చేశారు. మహిళా సాధికారతకు సంబంధించి ఈ పథకాన్ని నిర్వహిస్తున్నారు. స్వయం ఉపాధి పథకంలో ప్రతిభ ప్రదర్శించిన వారికి రెండు లక్షల చొప్పున రుణాలిస్తారు. దీంతో మెజారిటీ మహిళలు ఎన్డీఏకే పట్టం కట్టారు. చివరగా సీట్ల కేటాయింపులోనూ ఆర్జేడీ తప్పులో కాలేసింది. సీట్ల కేటాయింపులో ఆర్జేడీ యాభై రెండు చోట్ల యాదవులకు కేటాయించారు. ఇది ఇతర వర్గాలను అసంతృప్తికి గురిచేసింది. పార్టీని నమ్ముకున్న ఇతరులు చురుగ్గా ఎన్నికల ప్రచారంలో పాల్గొలేదు.
దీన్ని గుర్తించిన బీజేపీ తన ప్రచారంలో ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించింది. ఈ ధోరణి యాదవేతర వర్గాల సమీకరణకు దారితీసింది. ఇలా కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్నట్టు బీహార్లో విపక్ష కూటమి ఓటమికి అన్ని కారణాలు కనిపిస్తున్నాయి.